DJ Chandra. DJ Chandra.
చేసేవాడు ఎక్కడైనా నాయకుడు, పని చేయడానికి పదవులు కావాలి. నా దృష్టిలో ఈ రోజు ఎమ్మెల్యేగా నాకు ఇచ్చిన చిన్న పదవి. కుర్యాల చిన్నోడు, కీర్తి రవి, సాయన బాబి, శ్రీకాంత్, చాట్నా తమ్ముడు మంచి అంటే శ్రీరామ్. అక్కడికి వెళ్ళి అక్కడ కూడా తిని బయట డిక్లేర్ అయినాయి అని చెప్పేసి అని చిన్నది వచ్చింది. సీను గారు కూడా నాకు చేశారు. అయితే అది ఎందుకు చేయవలసి వచ్చిందంటే మనం పెట్టిన డేట్లే తూర్పు దానివల్ల జరిగింది తప్ప వేరేగా కాదు. ఇంచుమించండి అది జరిగిన తర్వాత ఎన్నో చేస్తారు. ఇవన్నీ చేస్తేనే నా గొడవలు ఉన్నాయి. రైతు ధర్నా ప్రదేశం ఒక తులసి ఉంది కానీ కాదు. మనం లేకపోతే ఎంతోమంది దానికి చిల్లి కానీ ఏంటంటే రాజకీయాలు విభేదాలు ఉండకూడదు. ఎవరి నాయకులు ఎవరి రుచులు వాళ్ళకి. 2004 2009లో జరిగింది, 2010 12. ఏలూరు నగర ప్రజలకు పడమర వీధి అమ్మవార్ల జాతర కమిటీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ముఖ్యంగా గత 15 రోజుల క్రితం పడమర వీధి జాతర పెడుతున్నాం అని చెప్పేసి అని మేము విడుదల చేయటం జరిగింది. అయితే ఈ రోజున ముహూర్తాలతో సహా మా దగ్గర మేము పెట్టించుకోవటం జరిగింది. ఇది చాలామంది తెలియని వాళ్ళు 12 సంవత్సరాల కదా జాతర అని చెప్పేసి అని అంటున్నారు. మా యొక్క కమిటీ ఏర్పడిన కాడి నుంచి ప్రతి 7 సంవత్సరాలకు ఒకసారి మేము చేయటం జరుగుతుంది. 98 నుంచి 2004, 2004 నుంచి 2011, 2011 నుంచి 2018, 2018 నవంబర్ 9 ముడుపు కట్టాం కాబట్టి ఈ రోజున 2025 అక్టోబర్ 26వ తారీఖున మేము ముడుపు కట్టడం జరుగుతుంది. చాలామంది అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఒక సంక్రాంతి పండుగ ఉంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందే బట్టలు తీసుకుంటారు, అల్లుళ్ళకి కూతుళ్ళకి పెట్టుకుంటారు, చేసుకుంటారు. కానీ ఈ యొక్క జాతర అనేటప్పటికీ యావత్తు రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా బంధువుల్ని పిలుచుకుని ఎప్పుడూ ఒక కోడిని కోసుకునే వాళ్ళు కూడా పోతులు కోసుకుంటారు. ఆర్థిక స్తోమతలు బట్టి ఇంటెల్లపాది కూడా పెట్టుకుంటారు. వ్యాపారాలకు ఎటువంటి కూడా ఇది కూడా లేదు. ఈ యొక్క ముహూర్తాలు పెట్టింది కూడా మేము నవంబర్ ఒక్క నెలలోనే ఈ యొక్క వివాహ ముహూర్తాలు ఉన్నాయి. తర్వాత డిసెంబర్లో కానీ జనవరిలో కానీ ముహూర్తాలు లేవు. మూడం ఫిబ్రవరి 2వ తారీఖుతో ఈ కార్యక్రమం జాతర కార్యక్రమం అశాంత అయిపోద్ది కాబట్టి ఫిబ్రవరి 4 నుంచి ఈ యొక్క శుభముహూర్తాలు ఉన్నాయని చెప్పేసి అని ప్రేక్షకులందరికీ కూడా, భక్తులందరికీ, ఏలూరు నగర ప్రజలందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ సంవత్సరం అక్టోబర్ 26వ తారీఖు ఆదివారం నాడు, అక్టోబర్ ఈ సంవత్సరం 26వ తారీఖు ఆదివారం ఉదయం 11:45 మహాలక్ష్మ గుడిలో యాప చెట్టుకి పంబలవారి చేత పెద్దలు అందరూ చేత ఈ యొక్క కార్యక్రమం ముడుపు కార్యక్రమం జరుగుద్ది. అదే రోజున స్థానిక శనగపప్పు బజారు 5 దుకాణాల వద్ద పందిరికి రాట వేయటం కూడా 12 నిమిషాల చిల్లరకి అక్కడ రాట వేయటం కూడా జరుగుద్ది. తదుపరి ఈ సంవత్సరం నవంబర్ 5వ తారీఖున అమ్మవారిని గంగానమ్మ తల్లిని గంగానమ్మ గుళ్ళో నుంచి, మహాలక్ష్మ తల్లిని మహాలక్ష్మ గుళ్ళో నుంచి పోతురాజు బాబుని తీసుకొచ్చి 4 పగల్లో 3 రాత్రులు నగర సంచారం చేపించి 8వ తారీఖు ఉదయం 10 చిల్లరకే శనగపప్పు బజార్లోని మేడల్లో అమ్మవారుల్ని ప్రవేశింపజేయటం జరుగుద్ది. తదుపరి నల్లమారమ్మది కానీ వినుకొండ ఎంకమ్మ వారి కార్యక్రమాలు కానీ మధ్యలో మేము ప్రసార మాధ్యమాల ద్వారా పాంప్లెట్ల ద్వారా తెలియజేస్తాం. ముడుపు మట్టికి ఈ సంవత్సరం అక్టోబర్ 26వ తారీఖున ముడుపు, మళ్ళీ జనవరి 31వ తారీఖున కొర్లబండిని శనివారం నాడు ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి మేడల దగ్గర పెడతాం జరుగుద్ది. ఫిబ్రవరి 1వ తారీఖు ఆదివారం నాడు మహాకుంభం, ఫిబ్రవరి 1 ఆదివారం మహాకుంభం, ఫిబ్రవరి 2 జాతర ఊరేగింపు మహోత్సవం. ఆ రోజుతో ఈ యొక్క ఆంక్షలన్నీ కూడా సడలింపు జరుగుతాయి. ప్రజలందరూ కూడా గమనించవలసిందిగా కోరుచున్నాము. అపోహలకు పోవద్దు. ఒక్క నవంబర్లోనే తప్ప ముహూర్తాలు మేము పెట్టినవి మళ్ళీ లేదు. ప్రతి 7 సంవత్సరాలకి మేము కమిటీ ఏర్పడిన తర్వాత ఇది 6వ జాతర ఇదే కమిటీ చేస్తుంది. ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా మా యొక్క కమిటీకి పూర్తి సహాయ సహకారాలు అందించవలసిందిగా పడమర వీధి జాతర కమిటీ తరపున తెలియజేస్తున్నాం. జాతర కమిటీ ఐక్యత వర్ధిల్లాలి. పడమర వీధి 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 జాతర కమిటీ ఐక్యత.
ముందుగా ఇక్కడికి వచ్చిన మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ముందుగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి కమిటీ సభ్యులకి, నూతనంగా ఎన్నుకోబడిన కమిటీ సభ్యులందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఎంతో ప్రఖ్యాతిగాంచిన ఈ ఏలూరు పడమర వీధి అమ్మవార్ల జాతర కమిటీ సభ్యులు అందరూ కూడా ఈరోజు ఈ పడమర వీధి జాతర మహోత్సవాలని అక్టోబర్ 26న మొదలుపెట్టి ఫిబ్రవరి 2న అమ్మవారిని సాగనంపే కార్యక్రమం గురించి ఇవాళ చర్చించడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా గౌరవ శాసనసభ్యులు మన బడేటి రాధాకృష్ణ గారికి, అలాగే ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు గారికి ఈ సందేశాలు ఇవ్వడం జరిగింది. వారు కూడా ఎంతో సానుకూలంగా స్పందించి అమ్మవారి జాతర కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా చేయాలని చెప్పి మాకు తగిన సూచనలు, సలహాలు ఇచ్చారు. ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఏ అసౌకర్యాలు కలగకుండా వారు కూడా తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి చెప్పారు. ఈ అమ్మవారి జాతర సందర్భంగా అక్టోబర్ 26 నుంచి ఫిబ్రవరి 2 వరకు మధ్యలో చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ కూడా విడివిడిగా మీకు ప్రజలందరికీ కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా అన్ని డేట్లు ఇస్తాం. ఈ ఏలూరు నగరంలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఈ అమ్మవారి జాతరల్ని ఎంతో ఘనంగా జరుపుకోవాలని చెప్పి ఈ కమిటీ తరపున మేము వాళ్ళందరికీ కూడా అమ్మవారిని ఊరేగించి అమ్మవారి జాతరని ఎంతో ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం.